Hi friends, welcome back to our channel Chinnulu vlogs and shorts. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటి స్పెషల్ అంటే ఎగ్ సూప్ అండి. ఎగ్ సూప్ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేయండి. అవి ఒక రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేయండి. అలా ఒక నిమిషం తర్వాత తగినంత పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయండి. అలా ఒక టూ త్రీ మినిట్స్ అవి మంచిగా వేగాక అందులో మనం పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఆ వేగిన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డల దాంట్లో పోయండి. అలా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత తగినంత ఉప్పు, రుచికి తగిన కారం వేయండి. అలా ఒక ఐదు నిమిషాలు ఉండనివ్వండి. అలా ఒక ఐదు నిమిషాల తర్వాత చింతపండు గుజ్జు మంచిగా మసిలిన తర్వాత నేను చూపించిన విధంగా ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదండి, అందులో నేను చూపించిన విధంగా కట్స్ పెట్టుకోండి. అలా కట్స్ పెట్టుకొని ఈ సూప్లో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మసులుతున్న చింతపండు పులుసులో వేయండి. అలా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత బాగా మసలనివ్వండి. అలా మసిలిన తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, కరివేపాకు వేసి ఒక ఐదు నిమిషాల సేపు మసలనివ్వండి. అలా మసిలినప్పుడు మన చింతపండు గుజ్జు అనేది చిక్కగా వస్తుంది. ధనియాల పొడి వేయడం వల్ల చిక్కదనం అనేది వస్తుంది. ఎగ్స్ కూడా అందులో బాగా మసిలితే రుచికరంగా ఉంటాయి ఎగ్స్. సో ఇదండి ఎగ్ సూప్. నా ఎగ్ సూప్ కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.